Praise the Lord. దేవుని యొక్క మహాకృపను బట్టి, మీ అందరి యొక్క ప్రార్థన బట్టి మందిర పనులు మరి రేకుల వరకు ఈ యొక్క పనులు ముగించుకున్నాము.
ఒకటే అనుకో, ఇగో ఇవి అయితే నా కరెక్ట్.
దేవుడు చేసిన సహాయం బట్టి దేవుని స్తోత్రం.
ఏం చేయను?
మంచి దర్శనం ఇక్కడికి వచ్చి ఉన్నాము. మరి మేము మా పనులు ముగించుకొని తిరిగి వెళ్తున్నాము. మా క్షేమకరమైన ప్రయాణం కోసం ప్రార్థన చేయండి. మరి అలానే రేకులు వేయాలి, ఇంకా చాలా పనులు ఉన్నాయి. మీ అందరి ప్రార్థన సహకారం ఎంతో అవసరమై ఉన్నది. దేవుడు తన రాకడ అందరు సిద్ధపరచును గాక. ఆమేన్. Praise the Lord. దేవుని యొక్క మహాకృపను బట్టి, మీ అందరి యొక్క ప్రార్థన బట్టి మందిర పనులు మరి రేకుల వరకు ఈ యొక్క పనులు ముగించుకున్నాము.
ఒకటే అనుకో, ఇగో ఇవి అయితే నా కరెక్ట్.
దేవుడు చేసిన సహాయం బట్టి దేవుని స్తోత్రం.
ఏం చేయను?
మంచి దర్శనం ఇక్కడికి వచ్చి ఉన్నాము. మరి మేము మా పనులు ముగించుకొని తిరిగి వెళ్తున్నాము. మా క్షేమకరమైన ప్రయాణం కోసం ప్రార్థన చేయండి. మరి అలానే రేకులు వేయాలి, ఇంకా చాలా పనులు ఉన్నాయి. మీ అందరి ప్రార్థన సహకారం ఎంతో అవసరమై ఉన్నది. దేవుడు తన రాకడ అందరు సిద్ధపరచును గాక. ఆమేన్.